Hey, hi, hello, welcome back to our channel PoojithaBhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. సో టైటిల్ అండ్ తమ్నెల్ చూడంగానే మీకు క్లారిటీ వచ్చేసింది కదా, ఇవాళ అయితే పురిటి స్నానం బ్లాగ్ అనమాట. సో పాతకాలం పద్ధతిలో పురిటి స్నానం ఎలా చేస్తారు, అదే అండి బాలింత స్నానం అని చెప్తారు కదా, డెలివరీ అయ్యాక ఫస్ట్ డే చేసే బాత్ అనమాట. ఇంకా నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు 9 డేస్కి బాత్ చేసేసుకుంటారు. సి సెక్షన్ వాళ్ళు వాళ్ళ వీలుని బట్టి చేసుకుంటారనమాట. వాళ్ళకి స్టిచ్చెస్ తగ్గే దాన్ని బట్టి అలా ప్లాన్ చేసుకుంటారు. ఒక 9 డేస్కి, 11 డేస్కి, 15 డేస్కి, 21 డేస్కి ఇలా చేసుకుంటారనమాట. నాకు ఇవాళ 9th day పురిటి స్నానం అయితే నాకు బాబుకి చేస్తున్నారు. సో ఫస్ట్ బాత్ కదా, సో ఎలా చేస్తారు మా సైడ్ అనేది చూపిస్తాను. ఇవేంటి అంటే వేపాకు, ఊడగాకు అండ్ ముష్టాకు అనమాట. మా సైడ్ అలా పిలుస్తాము. ఇంకొన్ని ప్లేసెస్లో ప్లేస్ని బట్టి కూడా వాటి పేర్లు మారుతాయన్నమాట. మేమైతే ఇలా పిలుస్తాము. సో ఇవన్నీ కూడా వాటర్లో మంచిగా ఉడకబెట్టి బాత్ చేపిస్తారనమాట. ఎందుకు అంటే మనకి వేపాకులో మనకి యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఎక్కువ ఉంటాయన్నమాట. సో అందుకు. అండ్ ఈ ఊడగాకు అండ్ ముష్టి ఆకు ఎందుకు అంటే బాడీ పెయిన్స్ తగ్గిస్తుంది అనమాట. సో మనకి నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి పెయిన్స్ అయితే అసలు నార్మల్గా ఉండవన్నమాట. సో ఇలా బాత్ చేయడం వల్ల ఏంటంటే పెయిన్స్ తగ్గుతాయి అని చెప్తారనమాట. సో అందుకని చెప్పి పాతకాలం నుండి ఇలానే చేసేవాళ్ళు. అమ్మ అక్కకు కూడా ఇలానే చేపించింది అనమాట, ధృతి ధ్రువంత్ పుట్టినప్పుడు కూడా, హోమా పుట్టినప్పుడు. సో ఇప్పుడు కూడా అలానే కంటిన్యూ చేస్తున్నాం. సో ఈసారి అయితే తిరుపతిలో చేస్తున్నాము. సో ఊరు నుండి తెప్పించుకున్నాం అనమాట ఇవన్నీ బిఫోర్ డేని. సో సిటీస్లో టౌన్స్లో ఉన్నప్పుడు దొరకదు కాబట్టి ఒక బిఫోర్ డేని అన్నీ తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం మంచిదన్నమాట. సో బిఫోర్ డేని తెప్పించి పెట్టేసుకున్నాం ఇంట్లో అన్నీ కూడా. ఇలా డెలివరీ తర్వాతే కాదు, అప్పుడప్పుడు చేసుకుంటే కూడా చాలా మంచిదన్నమాట. సో ఇవన్నీ కూడా ఆయుర్వేదిక్ టైప్ అనమాట, ఆయుర్వేదిక్ బాత్ అని కూడా చెప్పచ్చు. సో అప్పుడప్పుడు కూడా చేసుకోవచ్చు, మంత్లీ వన్స్ అలా చేసుకుంటే కూడా తప్పు ఏం లేదు. ఇవన్నీ కూడా బాడీకి మంచిదే అనమాట. సో మనకి డెలివరీ టైంలో బాడీ స్టమక్ పైన, నెక్ దగ్గర అంతా బ్లాక్గా బ్లాక్ బ్లాక్ స్పాట్స్ లాగా వచ్చేసి ఉంటుంది కదా, సో అవన్నీ కూడా ఈ వేపాకు వల్ల పోతుంది అనమాట. ఇంకా చెప్పాను కదా, ఊడగాకు ముష్టాకు వల్ల మనకి బాడీ పెయిన్స్ అయితే బాగా తగ్గుతాయి అండ్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుంది అనమాట. ఈ ఆకులన్నీ కూడా మంచిగా నీళ్ళల్లో బాగా మునిగేంత వరకు పెట్టేసి మంచిగా మరిగించుకోవాలి. కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట, గ్రీన్ కలర్ అలా చేంజ్ అయిపోయేంత వరకు మంచిగా మరిగించుకొని తర్వాత బాత్ అయితే చేసుకోవాలి. ఇంకా ఇదేంటి అంటే ఈ చిన్న బౌల్లో ఉండేది ఏంటి అంటే వాము పసుపు కలిపి దంచిందనమాట అమ్మ, I mean mixie పట్టింది. సో ఈ ప్యాకెట్ ఉంది కదా, ఇంత ప్యాకెట్ వాము వేసి ఒక 4 పసుపు కొమ్ములు వేసి మంచిగా ఫైన్ పౌడర్ లాగా చేసిందనమాట. సో బాలింతకి బాత్ తర్వాత తలంతా కూడా తడి ఎక్కడ ఉండకూడదు అని చెప్పి తలకంతా కూడా మంచిగా రాస్తుందనమాట ఆ వాము పసుపు కలిపి. ఇంకా అరిచేతులకి అరికాళ్ళకి అంతా కూడా మంచిగా రబ్ చేస్తారనమాట. ఒకవేళ తడి ఏదైనా ఉన్నా కూడా పీల్చేస్తుంది అని చెప్పి. ఇంకా ఇదేంట పసుపు కొమ్ములు కొన్ని ఎక్స్ట్రా తెచ్చి మంచిగా పొడి చేసి పెట్టారనమాట అమ్మ. సో నువ్వు కొన్ని రోజులు బాత్ చేసుకున్నప్పుడు, హెడ్ బాత్ చేసుకున్నప్పుడు అప్పుడంతా ఇలా వాము పసుపు కలిపి రాసుకుంటే ఒక 3 మంత్స్ వరకు చేసుకుంటే నీకు బాలింతకు జలుబు చేయకుండా ఉంటుంది, తడున్న పీల్చేస్తుంది అని. బాలింతకి జలుబు చేస్తే అంత తొందరగా పోదు అంటారనమాట. సో అందుకని అలా చేస్తారు. ఈ ప్యాకేజ్ అంతా బాబుకి సంబంధించింది. ఇంకా బాబుకు కూడా first day first time bath చేపిస్తున్నాం కదా, తనకు కావాల్సిన ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇవి కూడా బిఫోర్ డే నైటే వచ్చాయి, వస్తాయా రావా వస్తాయా రావా అనుకున్నాను. ఫైనలీ బిఫోర్ డే నైట్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఇవన్నీ ఏంటంటే సెబామెడ్ బ్రాండ్వి body lotion, body wash, soaps అనమాట. ఇంకా మసాజ్ ఆయిల్ కూడా పెట్టాను. అమ్మ ఆల్రెడీ బాబుని బయట ఎండ వస్తుందని చెప్పి మసాజ్ చేసి కాసేపు ఎండలో పెడతా అని చెప్పి తీసుకెళ్లారు. సో సెబామెడ్ మసాజ్ ఆయిల్ కూడా అమ్మ దగ్గర ఉందన్నమాట. ఇవన్నీ కూడా బాబు కోసమనే తీసుకున్నాను. హోమా కూడా ఇవే వాడుతున్నా. హోమా కోసం బాత్కి సోప్స్ తీసుకున్నా, బాబు కోసం ఈ జెంటిల్ వాష్ లిక్విడ్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఒక 3-4 మంత్స్ బాబుకు లిక్విడ్ వాడదాం, తర్వాత సోప్ అలవాటు చేద్దామని. ఇవన్నీ కూడా టీఎఫ్ ఫ్రీవే అనమాట. ఇంకా సో సెబామెడ్ మసాజ్ ఆయిల్ ఇందాక చూపించలేదు కదా, అమ్మ బాబుకి అప్లై చేస్తున్నారని చూపించలేదు. సో ఇవన్నీ కూడా బాబు కోసం తీసుకున్నవి. సో ఇవే ఎందుకు వాడుతున్నాను అని ఏమి రీజన్ ఏం లేదనమాట. హోమాకు వాడుతున్నా, అలానే బాబుకు కూడా కంటిన్యూ చేస్తున్నా అంతే అనమాట. ఇంకా ఈ లోపు అయితే వాటర్ అన్నీ కూడా మంచిగా మరిగిపోయాయి. కలర్ చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా మరిగించింది అనమాట. సో ఇప్పుడు దీంతో మంచిగా హెడ్ బాత్ చేసేసుకోవాలి. ఇంకా బాబుకు కూడా సేమ్ ఇలానే వాటర్ కాంచి బాబుకు కూడా బాత్ చేయించింది. ఇంకా హోమాకు కూడా చేయించామన్నమాట, చెప్పాను కదా నేను. సో డెలివరీ తర్వాతనే కాదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. అవన్నీ కూడా లైక్ ఆర్గానిక్ బాత్ లాగే అనమాట. సో అందుకని హోమాకు కూడా చేసామన్నమాట. తనకు కూడా మంచిగా ఇవాళ బాడీ అంతా మసాజ్ ఆయిల్ అప్లై చేసి మసాజ్ చేసి తనకు కూడా మాలాగే బాత్ చేయించింది. నాకు, పాపకి, బాబుకి, ముగ్గురికి కూడా అమ్మ. ఇంకా బాత్ చేసుకొని రాగానే అమ్మ తొందర తొందరగా తల ఆర్పుకో, నీకు తడి ఉండకూడదు అని చెప్పి సాంబ్రాణి వేస్తున్నారనమాట. సో చెప్పాను కదా బాలింతలకి జలుబు చేయకూడదు, ఒకవేళ చేసినా తొందరగా పోదనమాట. మళ్ళీ అది మన దగ్గర నుండి మనకు జలుబు చేస్తుంది. మళ్ళీ బేబీని అలానే మనం పట్టుకోవడం, ఫీడింగ్ ఇవ్వడం ఇలా చేయడం వల్ల బేబీకి కూడా జలుబు చేస్తుంది అనమాట. సో ఎందుకు అని చెప్పి అమ్మ ఫస్ట్ నీకు తలంతా ఆరాక పిల్లలకి బాత్ చేపిస్తా అని చెప్పి ఇంకా నా దగ్గరే ఉన్నారు. నాకు ఇద్దరు పిల్లలు అయినా కూడా మా మమ్మీకి నేను ఇంకా చిన్నపిల్లలాగే ఉన్నానన్నమాట. స్టిల్ నన్ను ఇంకా చిన్నపిల్లలాగే ట్రీట్ చేస్తుంది. అంతేనేమో ఎవరి పిల్లలు వాళ్ళకి గొప్ప అనమాట. నాకు ఇద్దరు పిల్లలు అయినా కూడా మమ్మీ, నేను చెప్పాను కదా, నాకు ఇంకా చిన్నపిల్లలకి బాత్ చేపిస్తున్నట్టు బాత్ చేపించి నలుగు పెట్టి ఇలా చేస్తున్నారనమాట. ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇక్కడ చేతికంతా కూడా ఆ వాము పసుపు చెప్పాను కదా, తలకంతా కూడా అప్లై చేసేసింది సాంబ్రాణి వేసేసి. ఇంకా కాళ్ళకి, అరిచేతులకి, అరికాళ్ళకి అంతా కూడా రబ్ చేస్తున్నారనమాట. కాళ్ళకి నేను వేసుకుంటాను, నేను అప్లై చేసుకుంటానంటే కూడా వినకుండా కింద కూర్చొని మరి కాళ్ళకు కూడా అప్లై చేశారనమాట అమ్మ. ఇంకా ఈ సాంబ్రాణి అయితే మనం ఒక 3 మంత్స్ వరకు హెడ్ బాత్ చేసినప్పుడల్లా వేసుకోవచ్చు అనమాట ఈ సాంబ్రాణి. ఈ వాము పసుపు కూడా మనం అవాయిడ్ చేయొచ్చు ఒక ఫస్ట్ మంత్ కాకుండా తర్వాత అంతా కూడా. ఈ సాంబ్రాణి అయితే ఫస్ట్ 3 మంత్స్ మనం కంటిన్యూగా హెడ్ బాత్ చేసినప్పుడు ఇలా తలకైతే పెట్టుకోవచ్చు. బేబీస్కి అయితే 5-6 మంత్స్ వరకు కూడా హెడ్ బాత్ చేసిన ప్రతిసారి సాంబ్రాణి అయితే పెట్టచ్చు అనమాట. వాళ్ళకు కూడా జలుబు చేయకుండా మాడంతా కూడా వాళ్ళకి తొందరగా ఆరిపోతుంది. మాకు ఇక్కడ సాంబ్రాణి వేసుకోవడానికి బొగ్గులు అలా ఏమీ లేవన్నమాట. ఇంకా మనకి షాప్స్లో ఉంటాయి కదా సాంబ్రాణి కప్స్ అని, అది తెచ్చుకొని దాంట్లో ఎక్స్ట్రాగా కొంచెం సాంబ్రాణి వేసుకొని ఇలా తలకంతా కూడా పట్టించిందనమాట అమ్మ. మనకు కుదిరితే ఊరు నుండి వచ్చేటప్పుడు కొన్ని తెచ్చుకొని ఆడబెట్టుకున్న ఇంట్లో మనకి ఎప్పుడో ఒకసారి ఇలా సాంబ్రాణి వేసుకోవడానికి మంచిగా యూజ్ అవుతుంది. ఈ సాంబ్రాణి కప్స్ కన్నా ఆ బొగ్గులే మనకి చాలా బాగుంటాయి అన్నమాట. నాకు కుదరలేదు, నాకు గుర్తునుంటే అవి కూడా ఊరు నుండి తెప్పించేసుకుని ఉంటే, నాకు గుర్తు లేదనమాట. సర్లే ఒకసారికి ఇంట్లో ఉన్నవి ఏవో ఒక ఈ సాంబ్రాణి కప్స్తో ఈరోజు అయితే పని కానించామన్నమాట. ఇంకా ఊరికి వెళ్ళిపోతాం కాబట్టి ఆ ఇబ్బంది అయితే ఏమి ఉండదు. సో ఇదన్నమాట ఇవాళ మా పురిటి స్నానం, బాలింత స్నానం అయితే ఇలా జరిగింది. ఇంకా బట్టలు అయితే నేను యాక్చువల్లీ ఇప్పుడు రోజు వేరే వేసుకోవాలనుకున్నా కానీ ఆ పసుపు అంతా మరకల వల్ల బట్టలు పాడైపోతాయని నైటీతోనే ఉండిపోయాను. ఇంకా బాత్ అంతా అయిపోయాక తలంతా ఆర్చేసుకున్నాక పూజ చేసుకున్నాను. సో బాలింత స్నానం చేసుకున్న రోజు, అదే పురుడు స్నానం చేసుకున్న రోజు ఫస్ట్ అయితే దీపాలు పెట్టేసి తర్వాతే బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలన్నారనమాట. సో ఇంకా ఇంట్లో పూజ అంతా చేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తున్నా. ఇడ్లీ, అందులోకి కరివేపాకు చట్నీకి, అలానే పుట్నాల పప్పు చట్నీ అనమాట. చాలా లేట్ అయిపోయింది, ఆకలి ఆకలిగా తిన్నాను అనమాట. ఇంకా బిఫోర్ బాత్ నేను పాలు, ఈ బ్రౌన్ బ్రెడ్ ఇలా ఫ్రూట్స్ తింటూ ఉన్నాను అనమాట. అవేం నేను క్యాప్చర్ చేయలేదు, లేదంటే ఇంతసేపు ఉండలేము. దట్టు బేబీకి ఫీడింగ్ ఇచ్చేది కదా, అంతసేపు ఉన్నా కూడా కష్టమే అనమాట. ఇలా మధ్యలో స్నాక్స్ ఇలా ఫ్రూట్స్ ఇవి తింటూ ఉన్నాను అనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక బ్రేక్ఫాస్ట్ చేసుకుని మంచి రిలాక్స్డ్గా కూర్చున్నాను నేను. ఇంకా బాబు అయితే ఫుల్ నిద్రపోయాడు, కంటిన్యూస్గా 4 అవర్స్ నిద్రపోయాడు అనమాట. హెడ్ బాత్ చేసే గుందికి తనకు కూడా బేబీకి <laughs> బాడీ అంతా రిలాక్స్ అయిపోయింది. హోంవర్క్ కూడా ఇలానే చేయించాము. సో చెప్పాను కదా, అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది బాడీకి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you so much for watching.